ఓకే, సోషల్ కంటెంట్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసరికి భారతదేశం పరిమాణం మరియు ఉనికి అన్నమాట. ఏంటి ఉనికి అంటే ఏంటంటే ఏదైనా ఒక ప్రదేశం యొక్క నిర్దిష్ట స్థానాన్ని తెలియజేసేదాన్ని ఉనికి అంటాం. ఈ లెసన్లో మనం త్రీ టాపిక్స్ చూడాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి ఇండియా యొక్క సైజ్ అండ్ లొకేషన్, అంటే భారతదేశం ప్రపంచంలో దాని యొక్క స్థానం ఏంటి, ప్రపంచ దేశాలతో పోల్చినప్పుడు దాని యొక్క సైజ్ ఏంటి, అంటే దాని పరిమాణం ఏంటి అనేది చూస్తాం. నెక్స్ట్ వచ్చేసి ప్రపంచంలో భారతదేశం యొక్క స్థానం, India position in the world, ప్రపంచంతో పోల్చినప్పుడు భారతదేశం యొక్క స్థానాన్ని గురించి చదవాల్సి ఉంటుంది. థర్డ్ వన్ వచ్చేసరికి భారతదేశం యొక్క సరిహద్దు దేశాలు, అంటే భూ సరిహద్దు దేశాలు కానీ జల సరిహద్దు దేశాలు కానీ, ఈ మూడు టాపిక్స్ గురించి చూడాల్సి ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి ఇండియా యొక్క సైజ్ అండ్ లొకేషన్, భారతదేశం ప్రపంచంలో దాని యొక్క స్థానము, ఇతర దేశాలతో దానికి ఉన్న సంబంధం ఏంటి, బౌండరింగ్ కంట్రీస్ ఏంటివి, సరిహద్దు దేశాలు ఏంటివి, జల సరిహద్దు దేశాలు ఏంటివి, భూ సరిహద్దు దేశాలు ఏంటివి అనేది ఈ మూడు టాపిక్స్ని డిస్కస్ చేయాల్సి ఉంటుంది. భారతదేశానికి ప్రాచీనమైన చరిత్ర ఉందండి. సింధు నాగరికత టైం నుంచి కూడా ఇది ఎంతో మహోన్నతమైందనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కానీ మనం తీసుకున్నట్లయితే సింధు నాగరికత టైంలోనే మనం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టాన్ని మెయింటైన్ చేయటం కానీ, తర్వాత వచ్చేసరికి గ్రిడ్ సిస్టాన్ని ఫాలో అవటం కానీ, రోడ్స్ అన్నీ కూడా స్క్వేర్ షేపుల్లో ఫాలో అవటం కానీ, అంతేకాకుండా గడిచిన యాభై సంవత్సరాల్లో ఇటు వ్యవసాయ రంగంలో కానీ, పరిశ్రమ రంగంలో కానీ, సాంకేతిక రంగంలో కానీ మహోన్నతమైన స్థాయి సాధించాం. ప్రపంచంలోనే విశిష్టమైన స్థాయి ఉంది. అలాంటి విశిష్టమైన స్థాయి ఉన్న భారతదేశం ప్రపంచంలో దాని జాగ్రఫికల్గా దాని యొక్క స్థానం ఏంటని కనుక్కోవటమే భారతదేశం యొక్క ఉనికి. అర్థమవుతుందండి? ఉనికి అంటే ఏం లేదండి, ఒకటే మాటలో సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రదేశం యొక్క నిర్దిష్టమైన స్థానాన్ని తెలియజేసేదే ఉనికి అన్నమాట. అంటే ఇండియా ఎక్కడ ఎగ్జిస్ట్ అయి ఉన్నది అని తెలియజేసేదే ఉనికి అన్నమాట. చూసినట్లయితే ఇటు అగ్రికల్చర్ ఫీల్డ్లో కానీ, ఇండస్ట్రియల్ ఫీల్డ్లో కానీ, పరిశ్రమ రంగంలో కానీ, పారిశ్రామికంగా కానీ, తర్వాత వచ్చేసరికి సైన్స్ అండ్ టెక్నాలజీలో కానీ, సాంకేతిక పరిజ్ఞానంలో కానీ మహోన్నతమైన స్థాయికి వెళ్ళింది. అలాంటి భారతదేశం వరల్డ్లో ఎక్కడుంది, దాని యొక్క స్థానం ఏంటి, జాగ్రఫికల్గా దాని యొక్క స్థానం ఏంటి, దాన్ని ఏ విధంగా చదువుతామనేది తెలుసుకోవడమే భారతదేశం యొక్క ఉనికి. అయితే ఏదైనా ఒక ప్రదేశం యొక్క ఉనికి తెలుసుకోవడం కోసం వేటి యొక్క సహాయం అవసరం అంటే అక్షాంశాలు, రేఖాంశాల సహాయం అవసరం అన్నమాట. ఏంటి అక్షాంశాలు అంటే ఏంటి, రేఖాంశాలు అంటే ఏంటి? భూమికి అడ్డంగా గీయబడిన ఊహారేఖలనే అక్షాంశాలను పేర్కొంటాము, నిలువుగా ఉన్న ఊహారేఖలనే రేఖాంశాలను పేర్కొంటాం. ఏంటి వీటి వల్ల ఉపయోగం ఏంటి? అక్షాంశాల్లో ప్రధాన అక్షాంశమైన జీరో డిగ్రీస్ని మీ అందరికీ తెలుసు, భూమధ్య రేఖ, ఈక్వేటర్ అని పిలుస్తాం. ఈ ఈక్వేటర్ లేదా భూమధ్య రేఖ అనేది ఏం చేస్తుంది? భూమిని రెండు అర్ధభాగాలుగా విభజిస్తుంది. ఎగువనున్న భాగాన్ని ఈ ప ఈ పైనున్న ఈ పార్ట్ మొత్తాన్ని కూడా నదరన్ హెమిస్ఫియర్ లేదా ఉత్తరార్ధగోళం అంటాం.
అదే కింద ఉన్న ఈ భాగాన్ని దక్షిణార్ధగోళం అని చెప్తాం. అంటే మీరు ఈ పిక్చర్లో కానీ చూసినట్లయితే భారతదేశం యొక్క లొ పొజిషన్, దాని యొక్క లొకేషన్ ఎక్కడ లొకేట్ అయిందంటే ఉత్తరార్ధగోళంలో ఉంది. ప్రశ్న ఈ విధంగా వచ్చినప్పుడు భూగోళంలో లేదంటే ప్రపంచంలో భారతదేశం అక్షాంశాలతో పోల్చినప్పుడు ఏ అర్ధగోళంలో ఉందంటే ఉత్తరార్ధగోళంలో ఉందని చెప్పేసి చెప్తాం. అదే రేఖాంశాలతో పోల్చినప్పుడు అయితే భూమిని ఈ విధంగా రెండుగా విభజిస్తున్నట్లయితే దీన్ని జీరో డిగ్రీస్ గ్రీనిచ్ రేఖాంశంగా అనుకున్నట్లయితే ఈ వైపున్న భాగాన్నేమో పూర్వార్ధగోళం అని, ఈ వైపున్న భాగాన్నేమో ఊర్ధ్వార్ధగోళం అని చెప్పేసి పిలుస్తాం. అంటే భారతదేశం రేఖాంశాలతో పోల్చినప్పుడు పూర్వార్ధగోళంలో ఉంది, అక్షాంశాలతో పోల్చినప్పుడేమో ఉత్తరార్ధగోళంలోను, రేఖాంశాలతో చెప్పినప్పుడేమో పూర్వార్ధగోళంలో ఉందని చెప్పేసి చదువుతాం. The with the help of the latitudes and altitudes, అంటే లాంగిట్యూడ్స్ని లాటిట్యూడ్స్ యొక్క హెల్ప్ తోటి భారతదేశంలోనే కాదు, భారతదేశాన్నే కాదు ప్రపంచంలో ఏ దేశం అయినా సరే, ఏ ప్రదేశమైనా సరే, ఇప్పుడు ఆస్ట్రేలియా ఉంది, ఆస్ట్రేలియా అయినా సరే, యూరోప్నైనా సరే, బ్రెజిల్ అయినా సరే, ఏ కంట్రీ యొక్క లొకేషన్ అయినా సరే వేటి యొక్క హెల్ప్తో కొలు కొలుస్తారంటే ఈ అక్షాంశాలు రేఖాంశాలను అనుసరించి కొలుస్తారు. ఈ అక్షాంశాలు రేఖాంశాలు అనేవి ఇమాజినరీ లైన్స్, ఊహారేఖలు అనమాట. అంటే నిజంగా భూమి మీద ఇలాంటి గీతలు ఉన్నాయంటే లేదండి. అట్లా ఎక్కడ కూడా భూమి మీద గీతలు ఉండటం కానీ అడ్డంగా నీరు రే ఊహారేఖలు రేఖలు ఉండటం కానీ అట్లా లేదండి. ఇవన్నీ కూడా జస్ట్ ఊహారేఖలు అనమాట, imaginary lines. Vertical lines vertical లైన్స్నేమో రేఖాంశాలు అన్నారు, హారిజాంటల్ లైన్స్నేమో అక్షాంశాలు అని చెప్పేసి పిలుస్తున్నారు. వీటి యొక్క హెల్ప్ తోటి ఏదైనా లొకేషన్, ఇప్పుడు నార్త్ అమెరికా నార్త్ అమెరికా ఎక్కడ ఉంది, సౌత్ అమెరికా, ఇది సౌత్ అమెరికా అండి, సౌత్ అమెరికా ఎక్కడ ఉంది, నార్త్ అమెరికా ఎక్కడ ఉంది అని చెప్పేసి వేటి యొక్క హెల్ప్తో చెప్తున్నామంటే ఏ అక్షాంశాల మధ్య ఉన్నాయి, ఏ రేఖాంశాల మధ్య ఉన్నాయి అనేది వేటి యొక్క హెల్ప్తో చెప్తున్నామంటే డిపెండ్స్ ఆన్ ఈ బేస్డ్ ఆన్ the అక్షాంశాలు రేఖాంశాలను బేస్ చేసుకొని చెప్తున్నాం, లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ని బేస్ చేసుకొని చెప్తున్నాం, రైటా? ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్ వన్ వచ్చేసి భూమధ్య రేఖ ఎగువ భాగంలో ఉత్తరార్ధగోళంలో ఇరవై మూడున్నర డిగ్రీల రేఖా అక్షాంశం అనేది వెళ్తూ ఉంది. దాన్ని కర్కట రేఖ అనే పేరుతో పిలుస్తారు, ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటారు. ఏంటి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? Twenty three and half degrees నార్త్లో వెళ్తుంది. అయితే దాని గురించి మనం ఎందుకు చదవాలంటే అది భారతదేశాన్ని ఆల్మోస్ట్ రెండు సమాన అర్ధభాగాలుగా విభజిస్తూ భారతదేశం గుండా వెళ్తుంది. వెళ్తే ఏంటి అసలు దీన్ని ట్రాపికల్ లైన్ అని ఎందుకంటాం? భూగోళాన్ని కానీ ఇట్లా తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక లైన్ ఉంటుందండి, ఇది కూడా ట్వంటీ త్రీ అండ్ హాఫ్, దీన్ని మకర రేఖ అంటాం. ఇది వచ్చేసరికి కర్కట రేఖ. వీటికే ఏమని పేర్లు అంటే ఆయన రేఖలు.
ఆయన రేఖలు అని పిలుస్తాం. ఎందుకు వీటిని ఆయన రేఖలు అని పిలుస్తామంటే ఇన్సోలేషన్ ఆఫ్ సోలార్ ఇన్సోలేషన్ అనేది, అంటే భూమి సూర్యుడి యొక్క కిరణాలు అనేవి ఈ ఇరవై మూడున్నర డిగ్రీ ఈ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి మాత్రమే నిట్ట నిలువుగా ప్రసరించడం జరుగుతుంది. అంటే దీనికంటే ముందు సూర్యుడు అనేది ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళటం, అక్కడి నుంచి ఇక్కడ వెళ్ళటం, ఈ రెండు ప్రాంతాల్లో ఆ మధ్య ప్రాంతంలో మాత్రమే సూర్యకిరణాలు అనేవి నిట్ట నిలువుగా పడతాయి. ఈ నిట్ట నిలువుగా సూర్యకిరణాలు పడటం వల్ల ఈ మొత్తం ప్రాంతాన్ని, ఈ ప్రాంతం అంతాన్ని ఏమంటారంటే ఆయన మండలం అని చెప్తాం. అయితే ఇక్కడ ఈ లెసన్లో ఉనికి అనే పాఠంలో మనం దేని గురించి చదవాలంటే కర్కట రేఖ గురించి చదవాలి. ఏంటి కర్కట రేఖ యొక్క ఇంపార్టెన్స్ ఏంది? ఇక్కడ చూడండి, మనం భారతదేశాన్ని కానీ ఈ విధంగా తీసుకుంటే ఈ విధంగా భారతదేశంలో కర్కట రేఖ అనేది వెళ్తూ ఉందన్నమాట. అయితే మీకు నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ట్వంటీ త్రీ పేజీలో ఫస్ట్ క్వశ్చన్ ఎక్సైజ్లో ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారు. ఈ అభ్యాసనం అనేది ఎక్సర్సైజ్ చేసే దాంట్లో పార్ట్ ఫస్ట్ క్వశ్చన్ ఇచ్చారనమాట. కర్కట రేఖ అనేది భారతదేశంలో ఈ క్రింది ఏ రాష్ట్రం గుండా వెళ్ళట్లేదని చెప్పేసి అలాంటి దాన్ని బేస్ చేసుకుని, అంటే మనకి కాన్సెప్ట్లో లేకపోయినప్పటికీ ఎక్సర్సైజ్ అనే ప్రోగ్రాంలో ఈ క్వశ్చన్స్ పట్టడం జరిగిందనమాట. అలాంటప్పుడు భారతదేశంని రెండు అర్ధభాగాలుగా చేస్తున్న కర్కట రేఖ అనేది ఏ రాష్ట్రాల గుండా వెళ్తుందని తెలుసుకోవడం అనేది మనకి డిఎస్సి SGT లో కానీ స్కూల్ అసిస్టెంట్లో కానీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. అయితే చూడండి, ఇక్కడ ఏ రాష్ట్రాల గురించి వెళ్తుందంటే అక్షాంశాలు అనేవి ఇమాజినరీ హారిజెంటల్ లైన్స్ అని చెప్పాం కదా, అవి తూర్పు నుంచి పశ్చిమానికి గీయబడి ఉంటాయి. ఎనిమిది రాష్ట్రాల గుండా కర్కట రేఖ అనేది భారతదేశం గుండా వెళ్తూ ఉందన్నమాట. ఏంటా ఎనిమిది రాష్ట్రాలు? మ్యాప్ వైజ్గా చూద్దాం. ఇది వచ్చేసరికి మిజోరం, ఇక్కడ త్రిపుర, వెస్ట్ బెంగాల్, తర్వాత వచ్చేసరికి జార్ఖండ్, తర్వాత ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, అదేవిధంగా రాజస్థాన్ మరియు గుజరాత్ అన్నమాట. ఈ ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తున్నాయి. వీటిని వరుస క్రమం అడిగే అవకాశం కూడా ఉందండి. అంటే తూర్పు నుంచి పశ్చిమానికి పెట్టమని కానీ, లేదంటే పశ్చిమం నుంచి తూర్పుకి వరుస క్రమంలో అమర్చమని కానీ అడిగే అవకాశం ఉందన్నమాట. చూడండి, మళ్ళీ ఒకసారి చూడండి, మిజోరం, త్రిపుర, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ మరియు గుజరాత్ అనమాట. ఈస్ట్ నుంచి వెస్ట్ వైపు ఈ కర్కట రేఖ అనేది ఎన్ని రాష్ట్రాల గుండా వెళ్తుందంటే ఎనిమిది రాష్ట్రాల గుండా వెళ్తుందన్నమాట. ఈ కర్కట రేఖని రెండు సార్లు తాకుతున్న నది ఏంటంటే మాహీ రివర్, ఇక్కడ రాజస్థాన్లో పడుతుంది. ఈ విధంగా రాజస్థాన్ మరియు గుజరాత్లో రెండు సార్లు ఈ రివర్ అనేది టచ్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇది ఎక్స్టర్నల్ ఇన్ఫర్మేషన్ అండి, మీకు టెక్స్ట్ బుక్లో లేకపోవచ్చు, బట్ ఇవి తెలుసుండటం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మధ్యప్రదేశ్లోని పన్హా నేషనల్ పార్క్ నుంచి దీన్ని టచ్ చేస్తూ వెళ్తామనేది జరుగుతుంది. అది కర్కట రేఖకు సంబంధించి ఏ రాష్ట్రాల గుండా వెళ్తుందనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు అక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చారంటే కర్కట రేఖ ప్రయాణించని రాష్ట్రాన్ని తెలపండి లేదంటే ప్రాంతాన్ని తెలపండి అని చెప్పేసి మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా ప్రాంతం ఇవ్వటం జరిగింది. ఇక్కడ ఒరిస్సాను టచ్ చేయట్లేదని గుర్తుపెట్టుకోవాలి.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.